అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి పల్లకి మహోత్సవంలో పాల్గొన్న మంత్రాలయం తెదేపా ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి సోదరులు మంత్రాలయం సొసైటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి అంగరంగ వైభవంగా శ్రావణ మాస ఆఖరి రోజున కందుకూరు నుండి ఉరుకుందకు వెళ్లే పల్లకిని శుభముహూర్త సమయంలో అర్చకుల ఆధ్వర్యంలో అశేష భక్తజన సంద్రం మోస్తూ నడిచిన మంత్రాలయం సొసైటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి. సాంప్రదాయంగా వస్తున్న ఆచారాలు సందర్భంగా బరువు పోటీలలో ప్రథమ బహుమతి పొందిన అభ్యర్థికి 10,000 రూపాయలను బహుమతిగా అందించిన మంత్రాలయం సొసైటీ చైర్మన్. పై కార్యక్రమంలో కోసిగి మండల నాయకులు ముత్తురెడ్డి, రామిరెడ్డి, జ్ఞానేష్, తోవి రామకృష్ణ, నడిగినేని అయ్యన్న, నడిగినేని తాయన్న, చింతలగేని నర్సిరెడ్డి మరియు కూటమి గ్రామ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ అయిపోయింది.